బయట పడుతుంది బండారం అది ఇది అనమాట. సత్తెనపల్లి స్టార్ట్ అయితే నేను చూసుకుంటా సార్ అని
బయటికి పోతున్నాం ఫ్రెండ్స్. బాయ్.
అట్లా
పార్క్కి.
పార్క్ పోతున్నాం ఫ్రెండ్స్.
పోతలే నేను. అనుకున్నట్లు వేస్తుర్రు ఏదైనా పని చేస్తే.
మా బుడ్డోడికి బండి ఎక్కగానే నిద్ర వస్తుందన్నమాట.
అనా చిన్ను
సంగీతం నేర్చుకుంటే
నడువిగా.
మా చిన్నుకి అయితే సంగీతం క్లాసెస్ అయితే నేర్పిద్దాం అనుకుంటున్నాము, అందుకని జాయిన్ చేద్దామని తీసుకొచ్చాము.
ఇటు చెప్పులు.
స్టూడెంట్స్ అంటూ ఏం లేరా?
ఉన్నారు, ఇప్పుడే క్లాస్ అయిపోయింది.
ఆహా, క్లాస్
ఇప్పుడే ఇంతకుముందు అయిపోయింది. మీరే నేర్పిస్తారా?
మేము వెళ్ళేలోపు పిల్లలు ఎవరైతే లేరు, అక్కడ క్లాస్ అయితే అయిపోయింది అంట.
మా బావది. ఓకే.
బాయ్.
మా చిన్ను అయితే దగ్గరకు వస్తే కూడా వద్దు అంటుంది, తను మాత్రమే ఒక్కతే ఆడుకుంటానని పో పో అని తగిలింది.
చిన్ను రాని రాని రుద్ర ఇగ ఇగ పట్టుకుంటారా అన్న వేరా.
ఇలా పిల్లల్ని అయితే పార్కులకి తిప్పితే వాళ్ళ మైండ్ కొంచెం అయితే యాక్టివ్గా అవుతుంది.
రుద్ర
కబడ్డీ కబడ్డీ కబడ్డీ. మళ్ళీ నువ్వే. కబడ్డీ కబడ్డీ. నేను వస్తున్నా నా టీం.
రుద్రలు రుద్ర ఏయ్ ఎక్కడ పోతున్నా? ఏడికి పోతున్నా?
మా బుడ్డోనైతే కింద గడ్డి లేసిన కదా, అదే షార్ప్ ఉంది, కొంచెం పుచ్చుకోపోతున్నట్టుంది, అందుకనే చున్నీ వేసి కూర్చోబెట్టా.
ఏయ్
అయినా కూడా వాడు ప్రాపర్గా కూర్చోవట్లేదు.
అవులు అంత కొత్త కొత్తగా అనిపిస్తుంది కదా నాన్న నీకు?
వస్తాడా?
ఎక్కువ చూద్దాం ఎట్లా ఎక్కుతావో.
అమ్మా గ్రేట్ నాన్న, ఎక్కేసినావు నువ్వు. జారు జారు, దా దా దా, భయపడదు, దా. జారు వచ్చేసావు కిందికి. జారు నానా, ఒక్కసారి దా.
దా, నేను పట్టుకుంటా దా. దా, నేనైనా పట్టుకుంటారా? దా
వచ్చేసినావు వచ్చేసినావు. అవో నీ వెనకాల అన్న కూడా వచ్చేసాడు. దా
దా.
కమ్ దా, తమ్ముని కూడా జారిపిస్తుందా. దా నానా, వచ్చేసినావు దా. ఇక ఇడు మా చేతుడు, చేతి వదిలేసేయి, వచ్చేసి నడుమమ్మా. వచ్చేసినావు ఇడు.
అయిపోయా అయిపోయా. ఏమైంది? కాదు భయపడుతున్నాడు.
ఇది దుంకడానికి వస్తుంది.
ఇప్పుడు రాబో
ఇప్పుడు జారు మంచిగా
జారు, వాళ్ళు దొబ్బుతారు మళ్ళీ. జారు దబ్బునా
వదిలేసి నాన్న, చేతి వదిలేసి నువ్వు నాడు.
జరుగు మరి
నువ్వు జారవు, వేరే వాళ్ళని జారని జారు.
జారు. ఏదో
నాన్న పట్టుకుంటున్నాడు.
నీకు వస్తుందా లేదు? కింద పడుతున్నా. పోయిగా. అమ్మా, ఏడు ఎక్కడ నీకు
మా బుడ్డోని బైక్ ఎక్కించేదే పాపం, పైకి అలా ఎక్కుతున్నాడు దానిపైన.
పోనీ.
పని ఉండే బైక్ పైన సోకుంది ఈ పిల్లగాళ్ళకి.
గట్టిగా పట్టుకున్నాడు ఎవడో. గో గో గో.
ఏడికిలేస్తావు నాన్న
ఈ విషయం ఎట్లా బండి ఎట్లా నడుపుతున్నాడు మరి వాడు?
మూతికి.
నేను నడుపుతున్నాడు అప్పుడే.
ఓ పొట్టి పిల్ల, ఒక్కదాని మీద పొంగుతున్నావా ఈడ? నేను రావాలనా? అమ్మో మస్తు బరువు ఉన్నావు నాను. ఇటు చేస్తున్నా నేను.
నేను ఉయ్యాలుతా.
దిగండి హీరో, చాలు హీరో.
వాడు ఇప్పుడే బైక్ నడుపునీకి రెడీ అయ్యాడు. లేస్తాడు చూడు ఇప్పుడు. లేవరా, లేవు. అయ్యో అమ్మ, అయ్యో అమ్మ, పడరా. ముంగల్ పై లేపు ఇప్పుడు. అంటే లేపినావు కదా, ముంగల్ లేపు ఇక.
మంచు ఊపాలా?
యా.
ఊపాలా? కూర్చో. వెనకాలకించి దొబ్బుతలేదే. చాలు చాలులే, ఆగుతుంది ఊకున్నాను అదే.
తమ్ముడు నేను ఎట్లా ఊగుతాను చూడు ఇప్పుడు. ఇంకా
నువ్వు
ఇంకా చూడు, ఇంకా చూడు, వాడు చూడు ఎట్లా అవుతున్నాడు ఇక.
ఉయ్యాల
ఉయ్యాల జంపాల.
జంపాల జర ముగ్గులు. చాలా వెళ్దాం ఇంటికి, దిగు.
వాన పడుతున్న తాపుడు
వాన రేపు పడితే రేపు పోదామా మరి? వాన పడేటప్పుడు అంటే. బుడ్డిగాడు చూడు, బుడ్డిగాడు చూడు, చూడు ఎట్లా నవ్వుతున్నాడు. బుడు బుడు.
ఉండాలని కేడీకేసీలు కొట్లాడతారు, ఓపెన్ డిఫెన్స్లో ఉండాలని.
ఆమె నువ్వెత్తుకుంటున్నావా? నిన్న ఆమె ఎత్తుకుంటుందా? నడు నడు ఇక నడు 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 నడు. బాయ్ చెప్పేసి ఆమె.
Bye bye friends.